బిల్కిస్ బాను మీద సామూహిక అత్యాచారం చేసిన దోషుల్ని తిరిగి జైలుకు పంపాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. బిల్కిస్ బాను దోషుల్ని గుజరాత్ ప్రభుత్వము రెమిషన్ కింద, అంటే సత్ప్రవర్తన కలిగి ఉన్నారు అనే పేరుతో రిలీజ్ చేసి బయటికి తీసుకొని వచ్చింది. అప్పుడు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి కార్యకర్తలు దాన్ని ఒక సెలబ్రేషన్ మూమెంట్ లాగా చూశారు. వాళ్ళని, ఆ దోషులకి, అత్యాచారం చేసిన వాళ్ళకి ఘనంగా సన్మానాలు, సత్కారాలు చేశారు, పూలమాలలు వేశారు, వాళ్ళ మెళ్ళో మిఠాయిలు కూడా తినిపించుకున్నారు. దీని మీద అప్పట్లోనే పెద్ద వివాదం నడిచింది. నా మీద, నా కుటుంబం మీద ఘోరమైన అఘాయిత్యాలు పాల్పడ్డ వాళ్ళు, నా కుటుంబాన్ని చంపేసిన వాళ్ళు, నా మీద సామూహిక అత్యాచారం చేసిన వాళ్ళు తిరిగి నా ముందుకొచ్చి తిరుగుతూ ఉంటే ఇది నాకు ఎట్లా న్యాయం అవుతుంది అని చెప్పి బిల్కిస్ బాను క్వశ్చన్ చేసింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. అలాగే మాజీ పార్లమెంటేరియన్, మాజీ ఎంపీ మహువా మొయిత్రా కూడా దీని మీద సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అలాగే అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. వాటి మీద విచారణ చేసిన సుప్రీంకోర్టు వీళ్ళని రిలీజ్ చేయాలా వద్దా అనే డెసిషన్ మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఎందుకంటే మహారాష్ట్రలోనే బిల్కిస్ బాను కేసు విచారణ మొత్తం నడిచింది కాబట్టి ఆ డెసిషన్ ని గుజరాత్ ప్రభుత్వం తీసుకోకూడదు, కాబట్టి వెంటనే వాళ్ళు తిరిగి జైలుకు వెళ్లాల్సిందే అని చెప్పి 2 వారాల టైం ఇచ్చింది. 2022లో బిల్కిస్ బాను దోషుల్ని రిలీజ్ చేయడానికి కారణము గుజరాత్ అసెంబ్లీ ఎలక్షన్స్ అని చెప్పే విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకంటే వాళ్ళని ఆగస్టు 15న రిలీజ్ చేస్తే డిసెంబర్లో గుజరాత్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు పోలరైజేషన్ కోసమే గుజరాత్ ప్రభుత్వం ఆ డెసిషన్ తీసుకుంది అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అంతా ఊహించినట్లే గుజరాత్లో మళ్ళీ బీజేపీనే గెలిచింది. 2002 గుజరాత్ మారణ హోమం టైంలో బిల్కిస్ బాను ఆమె కుటుంబము ప్రాణాల్ని కాపాడుకోవడానికి ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వెళ్ళిపోతున్నప్పుడు ఒక పెద్ద మూక వాళ్ళ మీద దాడి చేసి బిల్కిస్ బాను మీద సామూహిక అత్యాచారం చేసింది. అప్పుడు ఆమె 5 నెలల గర్భిణి. ఆ తర్వాత ఆమె కుటుంబ సభ్యులందరినీ కూడా ఊచకోత కోసారు, అందరూ చనిపోయారు. ఆమె మాత్రము బతికి బయటపడింది. ఆ టైంలో వాళ్ళ భర్త లేకపోవడం వల్ల ఆయన కూడా ఇప్పుడు బతికే ఉన్నారు. సో అంత దారుణం మీద తర్వాత విచారణ జరిగింది. సో మొత్తం ఈ కేసు గుజరాత్ మారణ హోమానికి సంబంధించి గోద్రా ఫైల్స్ పేరుతో నేను గతంలో ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియోని మళ్ళీ ఇప్పుడు కేవలము బిల్కిస్ బాను మీద అసలు ఏం జరిగింది, ఎవరి బిల్కిస్ బాను, ఏమేమైనా సామాజిక ఉద్యమకారిన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేసిందా, ఇంకేమైనా ఆరోపణలు చేసిందా, ఎవరి బిల్కిస్ బాను అనేది తెలుసుకోవాలి అంటే నేను చేసిన పాత వీడియోని దీనికి అటాచ్ చేస్తున్నాను, చూడండి.
గోద్రా అల్లర్లు ఒక స్పష్టమైన పోలరైజేషన్ క్రియేట్ చేశాయి. కేవలం గుజరాత్లోనే కాదు, గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో మోదీ గవర్నమెంట్ అంత అఖండ మెజారిటీతో గెలవడానికి ఆ ఇన్సిడెంట్ చాలా పెద్ద కారణము. అలాగే దాని తర్వాత దేశమంతటా కూడా ఈ పోలరైజేషన్ మొదలైంది. ఇక నేరుగా బిల్కిస్ బాను విషయంలోకి వెళ్తే ఆమెకు సబర్మతి రైలు తగలబడ్డ ఘటనతో గాని గుజరాత్ మత రాజకీయాలతో గాని సంబంధం లేదు. 21 ఏళ్ల సాధారణ హౌస్ వైఫ్ బిల్కిస్ బాను. ఆమె అహ్మదాబాద్ దగ్గరలో ఉండే రాధికాపూర్. అప్పటికే పెళ్ళయి సలేహ అనే 3 ఏళ్ల పాప ఉంది ఆమెకి. మళ్ళీ 5వ నెల గర్భంతో పుట్టింటికి వచ్చింది. సిబిఐ ఛార్జ్ షీట్ ప్రకారం ఆమె వంట చేసుకుంటున్నప్పుడు ముస్లింలు వెళ్ళి తగలబెట్టేస్తున్నారు, పారిపోండి అని చెప్పి పెద్ద ఎత్తున కేకలు వినిపించాయి. దీంతో తన పాపను తీసుకొని ఇంట్లో ఉండే మిగతా కుటుంబ సభ్యులు ఒక 14 మందితో ఒక్కసారిగా పరుగులు తీసింది. వాళ్ళంతా కూడా పెన్నివాలనే ఒక ముస్లిం పాపులేటెడ్ గ్రామానికి వెళ్తున్నప్పుడు ఒక లారీలో దాదాపు 20-30 మంది కత్తులు తల్వార్లలో వచ్చి వాళ్ళ మీద దాడి చేశారు. బిల్కిస్ బానోకు వాళ్ళెవరూ కొత్త ఏం కాదు, అంతా రాధిక్పూర్కి చెందిన వాళ్ళే. వాళ్ళ ఊరి ఆర్ఎంపీ డాక్టర్ కొడుకు, ఊర్లో గాజులమ్మే వ్యాపారి, వాళ్ళ ఇంటి దగ్గరలోనే హోటల్ నడిపే వ్యక్తి. ఇట్లా చిన్నప్పటి నుంచి తను చూసినా తను మాట్లాడుతూ ఉండే బాగా తెలిసిన వ్యక్తులు వాళ్ళు. అయినా సరే ఆమె చేతుల్లో ఉండే 3 ఏళ్ల పాప సలేహాను లాక్కొని కిరాతకంగా నేలకేసి కొట్టి చంపేశారు. 5వ నెల గర్భవతిని భయ్యా నేను అని చెప్పి ఎంత వేడుకున్నా వినకుండా ఆమె మీద క్రూర మృగాలాగా పడి అత్యాచారం చేశారు. అది సామూహిక అత్యాచారం. బిల్కిస్ బానో స్పృహ కోల్పోయింది. ఆమె తల్లి మీద, చెల్లి మీద, ఇంకో ఇద్దరు కుటుంబ సభ్యుల మీద కూడా అఘాయిత్యం చేసి చంపేశారు అని చెప్పి స్పృహ వచ్చిన తర్వాత ఆమెకు అర్థమైంది. ఆమె చుట్టూ 8 మంది శవాలుగా పడున్నారు. ఆమె చెల్లెలు షమీము కొద్ది రోజుల ముందే డెలివరీ అయింది. పచ్చి బాలింత షమీము పురుట్లో ఆమెకు పుట్టిన పసిగుడ్డు కూడా చనిపోయి పడుండడాన్ని బిల్కిస్ బానో అప్పుడు చూసింది. మరో 6 వాళ్ళ కుటుంబానికి చెందిన వాళ్ళే ఏమైపోయారో ఆమెకి ఇప్పటికీ తెలీదు. వాళ్ళు కనీసం కనిపించకుండా పోయారు. స్పృహ వచ్చినప్పుడు ఆమె ఒంటి మీద ఒక చిన్న నూలుపోగు కూడా లేదు. అక్కడ దొరికిన బట్టలేవో చుట్టుకుంది. దగ్గరలో ఉండే ఒక ఆదివాసీ గ్రామానికి ఆమె వెళ్ళింది. ఇంత జరిగినా కూడా ఆమెకి గుజరాత్ ప్రభుత్వం మీద, అక్కడున్న పోలీసుల మీద నమ్మకం పోలేదు. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తనకు న్యాయం జరుగుతుంది అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కానీ వాళ్ళు కేసు నమోదు చేసుకోలేదు. తర్వాత అల్లర్ల బాధితులంతా ఉండే ఒక శిబిరానికి చేరింది. తనలాగే అంతకంటే ముందే ఆమె భర్త యాకూబ్ రసూల్ అక్కడే బాధితుడిగా ఉన్నాడు. స్థానిక జర్నలిస్టులు ఈమె మీద అత్యాచారం జరిగి ఆమె కుటుంబ సభ్యుల్ని చంపేసిన ఆ ఇన్సిడెంట్, అంటే వాళ్ళ శవాలకు సంబంధించిన ఫోటోలన్నీ తీశారు, ఫొటోస్ తీశారు. వాటిని మళ్ళీ పోలీసుల దగ్గరికి తీసుకెళ్లి చూపించినప్పుడు అప్పుడు వాళ్ళకి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయక తప్పలేదు. కేసు అయితే నమోదైంది, కానీ విచారణ ఎన్ని నెలలు గడుస్తున్నా కూడా ముందుకు కదలలేదు. దీంతో సామాజిక కార్యకర్తల సహాయంతో జాతీయ మానవ హక్కుల కమిషన్కు, సుప్రీంకోర్టుకు వెళ్ళింది బిల్కిస్ బానో. బలమైన వ్యవస్థలే గుజరాత్ బయట నుంచి ఆమెకు అండగా నిలబడ్డాయి. 2003లో న్యాయం కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు సిబిఐకి bilkis bano case అప్పగించింది. ఆమెను సుదీర్ఘంగా విచారించిన సిబిఐ 20 మందిని అరెస్ట్ చేసింది. 2004లో సిబిఐ ఆమె కుటుంబ సభ్యుల శవాల్ని మళ్లీ తవ్వి తీసినప్పుడు వాటికి వేటికి కూడా తలలు లేవు, మొండాలు మాత్రమే బయటపడ్డాయి.
గుజరాత్ అంత సేఫ్ కాదు అని చెప్పి 2004లో ముంబై ప్రత్యేక సిబిఐ కోర్టుకి ఈ కేసు మార్చేశారు. 8 మందికి నేరంతో నేరుగా సంబంధం లేదు అని చెప్పి కోర్టు తేల్చింది. ఓ వ్యక్తి విచారణ టైంలోనే చనిపోతే మిగిలిన 11 మందికి 2008 జనవరి 21న జీవిత ఖైదు శిక్ష విధించింది కోర్టు. 2017లో ముంబై హైకోర్టు సిబిఐ కోర్టు వేసిన శిక్షను సమర్థించింది. సుప్రీంకోర్టు బిల్కిస్ బానుకు 50 లక్షల పరిహారము, ఇల్లు, ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇది అత్యంత విషాదకరమైన క్రూరమైన కేసు. ఇంత దారుణం జరిగితే 15 ఏళ్లు పోరాడాల్సి వచ్చింది ఆమె న్యాయం కోసం. సుప్రీంకోర్టు చెప్పడం వల్లే 50 లక్షల పరిహారం ఇచ్చింది. కానీ గుజరాత్ ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా ఉద్యోగము, ఇల్లు ఇవ్వలేదు ఆమెకి. యావజ్జీవ శిక్ష పడ్డ తర్వాత కూడా చాలాసార్లు ఆ దోషులంతా కూడా పెరోల్ మీద బయటకు వచ్చి దర్జాగా తిరిగి మళ్ళీ లోపలికి వెళ్ళేవాళ్ళు. ఈ క్రమంలో చాలా బెదిరింపు కాల్స్ ఆమె ఫేస్ చేశారు. 20 ఏళ్లలో దాదాపు 20కి పైగా ఇండ్లని వాళ్ళు మారారు. ఇప్పటికీ అజ్ఞాతంలోనే ఉంటున్నారు. ఒక రకంగా ఆమె అడ్రస్ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. సమాజం కూడా నిర్భయ కేసు కానీ దిశ కేసు కానీ, అంటే ఆ ఘటనల్లో పౌర సమాజం ఎలా స్పందించిందో, ఎంత దయతో స్పందించిందో, ఎంత ఆవేదనతో స్పందించిందో బిల్కిస్ బానో విషయంలో అట్లాంటి స్పందన మనకి ఎక్కడా కనిపించదు. కారణం ఏంటంటే ఆమె ఒక ముస్లిం. గుజరాత్ ప్రభుత్వం కూడా ఆమె ఒక శత్రువులాగా చూసింది. ఎన్ని సందర్భాల్లో ఎలా ఆమెను అడ్డుకోవడానికి ట్రై చేసిందో ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చదివితే అర్థమవుతుంది. ఆ డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, చదవండి. అయినా సరే న్యాయం జరగడం ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా అన్యాయం జరగదు అని చెప్పి బిల్కిస్ బానో నమ్మారు. అదే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు గతంలో. ఇంత తీవ్రమైన కేసులో గుజరాత్ ప్రభుత్వమే దోషుల్ని క్షమాభిక్ష కింద ఎట్లా రిలీజ్ చేయగలిగింది? ఈ 11 మంది దోషుల్లో ఒకడైన రాధేశ్యామ్ భగవాన్ దాస్ షా తనని విడుదల చేయాలి, ఇప్పటికే 14 ఏళ్లు పూర్తయింది నేను జైల్లో ఉండబట్టి అని చెప్పి సుప్రీంకోర్టును కోరితే రెమిషన్ అంటే సత్ప్రవర్తన కింద క్షమాభిక్ష పెట్టి విడుదల చేయడం అనమాట. సో అట్లాంటి రెమిషన్ ని ఆధారంగా చేసుకొని రిలీజ్ చేయాలి అని చెప్పి అతను కోరాడు. అతని విజ్ఞప్తిని పరిశీలించండి అని చెప్పి సుప్రీంకోర్టు గుజరాత్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో వీళ్ళ క్షమాభిక్ష మీద గుజరాత్ ప్రభుత్వం 10 మందితో ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ ఎంత విచిత్రమైందంటే ఆ కమిటీ ఆగ మేఘాల మీద దోషుల్ని రిలీజ్ చేయాలి అని చెప్పి నిర్ణయాన్ని తీసుకొని గవర్నమెంట్ కి సిఫార్సు చేసేసింది. ఇంతకీ ఆ కమిటీలో సభ్యులు ఎవరు? మొత్తం 10 మంది సభ్యుల్లో 2 బీజేపీ ఎమ్మెల్యేలు సహా మొత్తం 5 బీజేపీ నాయకులే ఉన్నారు. మిగతా 5 ఎవరంటే గోద్రా జిల్లా collector, SP, magistrate, Godhra jail SP, social welfare officer. వీళ్ళంతా కూడా బిల్కిస్ బాను రేపిస్టుల్ని విడుదల చేయాలి అని చెప్పి ప్రభుత్వానికి సిఫార్సు చేస్తే ఆగస్టు 15న ఆజాదీ కా అమృత మహోత్సవాల సందర్భంగా వీళ్ళని గుజరాత్ ప్రభుత్వం ఘనంగా రిలీజ్ చేసింది. వాళ్ళ రిలీజ్కి కొద్ది గంటల ముందే దేశంలో స్త్రీల ఆత్మగౌరవం మీద, స్త్రీ శక్తి మీద నరేంద్ర మోదీ ఎర్రకోట వేదికగా చాలా గొప్ప ప్రసంగం చేశారు.
नारी को अपमानित करने वाली हर बात से मुक्ति का संकल्प ले सकते हैं। नारी का गौरव राष्ट्र के सपने पूरे करने में बहुत बड़ी पूंजी बनने वाला है।
ఇంత పెద్ద కేసులో రేపిస్టులకి క్షమాభిక్ష ఎట్లా పెడతారు అని చెప్పి గోద్రా బీజేపీ ఎమ్మెల్యే రౌల్జీని మీడియా ప్రశ్నించినప్పుడు, ఆయన కూడా ఆ కమిటీలో మెంబరు, ఆయన్ని ప్రశ్నించినప్పుడు వాళ్ళు తప్పు చేశారో లేదో ఆయనకు తెలియదంట. ఎందుకంటే వాళ్ళంతా కూడా సంస్కారవంతమైన బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన వాళ్ళంట.
क्राइम किया कि नहीं किया हमको पता नहीं है, लेकिन क्राइम के बारे में मैं क्या कोई इंटेंशन भी हो सकता है ना कि जो भूतकाल की जो कार्यवाही है उसके फैमिली के मेंबर के जो कोई एक्टिविटी है वो बहुत अच्छी थी, ब्राह्मण लोग थे और वैसे भी ब्राह्मण के जो कुछ है उसके संस्कार भी बड़ा अच्छा था।
ఆ సంస్కారవంతమైన బ్రాహ్మణ కుటుంబాలను కూడా పరిగణలోకి తీసుకొని క్షమాభిక్ష ప్రసాదించినట్టున్నారు. ఆ ఎమ్మెల్యే గారు కూడా ఈ కమిటీలో ఉన్నారు. 14 ఏళ్లు జైల్లో గడిపిన వాళ్ళని రెమిషన్ పాలసీ కింద రిలీజ్ చేయొచ్చు అని చెప్పి 1992లో ఒక నిబంధన ఉంటే ఆ నిబంధనల్ని గుజరాత్ ప్రభుత్వము ఈ రేపిస్టులకి ఒక రక్షణ కవచంలాగా వాడుకుంది. అయితే 2014లో ఇదే రెమిషన్ పాలసీలో సామూహిక అత్యాచారాలకు సంబంధించిన కేసుల్లో జీవిత ఖైదు పడిన వాళ్ళని శిక్ష కంటే ముందే రిలీజ్ చేయకూడదు అని చెప్పి కూడా స్పష్టంగా ఉంది. బిల్కిస్ బాను దోషుల్ని ఎట్లా రిలీజ్ చేస్తారు అని చెప్పి చాలా మంది న్యాయ కోవిదులు, ఐఏఎస్ ఆఫీసర్స్, రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తలు క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళని తిరిగి జైలుకు పంపాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ నాయకురాలైనప్పటికీ ఖుష్బు ఈ కేసు మీద చాలా తీవ్రంగా స్పందించారు.
Where we have a prime minister who speaks about Nari Shakti and who talks about Beti Bachao Andolan and every now and then. And this is where I want my party to step in and say that this is not acceptable. It hurts me so much. Why? Why these women are keeping quiet? Is Bilkis Bano not a mother? Is she not a woman? What? So what if she happens to be from a Muslim community? So what if she happens to be from Gujarat?
దోషులు విడుదలైన తర్వాత ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థలు వాళ్ళని జాతీయ వీరుల్లాగా, యుద్ధ వీరుల్లాగా భావించి వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు చేశాయి. వాళ్ళకి హారతులు పట్టారు, వాళ్ళ కాళ్ళ మీద కూడా పడ్డారు. సో రేపిస్టులకి ఈ తరహాలో సన్మానాలు, సత్కారాలు జరగడము ప్రపంచంలో ఇంకే దేశంలోనూ జరగకపోవచ్చు, మనం చూడకపోవచ్చు.